నమస్తే, నేను కిషోర్. ఇప్పుడు నేను సాలూరు బస్టాండ్లో ఉన్నా. ఇక్కడ ఒక పెద్దమ్మ జామకాయలు అమ్ముతూ ఉంది. ఈ పెద్దమ్మ వయసు దాదాపుగా డెబ్బై సంవత్సరాలు ఉంటాయి. ఇంత ఏజ్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా ఎవరిని యాచించకుండా జామకాయలు అమ్ముకోవడం నాకు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ కుటుంబానికి ముగ్గురు ఆడపిల్లలట, పెళ్ళిళ్ళు అయిపోయినట్టు కానీ అందరు ఇబ్బందులు ఉన్నారని ఎంతో కొంత వాళ్ళకి సహాయం చేయాలనే ఆలోచనలో ఉన్నారు. అది నిజంగా గర్వకారణంగా అనిపించింది. ఈ పెద్దమ్మకి సహకారంగా ఈ మొత్తం ఎంత అమ్ముతారో తెలుసుకొని ఆ పెద్దమ్మకి అమౌంట్ మనం ఇద్దాం. పెద్దమ్మ, ఇవి మొత్తం ఎంత?
మొత్తమా ఐదు వందలు.
ఐదు వందలు. నీకు ఐదు వందలు ఇస్తే సంతోషమా? ఈ లెక్క పెట్టుకో ఎంత ఉన్నాయో. కాయలు నువ్వే అమ్ముకో. అమ్ముకొని ఎవరైనా నీలాగ వస్తే ఒక రూపాయి తక్కువ ఇవ్వు వాళ్ళకి, సరేనా?
అలాగే అలాగే.
నీ పేరేంటి?
నా పేరు కారికి చింతలమ్మ.
పింఛను వస్తుందా?
వస్తుంది.
సంతోషంగానే ఉన్నావా?
సంతోషమే ఉన్నాను.